వివరాలకు వెళ్తే లేక్ వ్యూ గెస్ట్ హౌస్ దగ్గర వరద నివారణ కోసం నిర్మిస్తున్న రెయిన్ వాటర్ సంపు పనులను ముఖ్యమంత్రి revanth reddy పరిశీలించారు. వరద నివారణ చర్యలపై అధికారులకు సీఎం పలు సూచనలు చేశారు. రోడ్డుపైన వరద మళ్లిస్తే నగరంలో ట్రాఫిక్ జామ్లను తగ్గించవచ్చని సీఎం అధికారులకు సూచించారు. వచ్చే వర్షాకాలం నాటికి అన్ని చోట్ల పనులు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి అన్నారు. రెయిన్ వాటర్ సంపుల డిజైన్ మార్చాలని అధికారులకు సూచించారు సీఎం. హైదరాబాద్ వ్యాప్తంగా గుర్తించిన 141 వాటర్ లాగింగ్ పాయింట్స్ దగ్గర రెయిన్ వాటర్ సంపులను నిర్మించాలని ఆదేశించారు. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఆరోగ్య శాఖ ఉత్సవాలు నిర్వహించింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పాల్గొన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో ఏర్పడిన ప్రజా ప్రభుత్వానికి విద్య, వైద్యం రెండు కళ్ళలాంటివని, వీటికి అత్యధికంగా నిధులు కేటాయించమన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలను రాష్ట్రానికి దూరంగా ఉంచితేనే రాష్ట్రం బాగుపడుతుందని మండిపడ్డారు.
నేను అడుగుతా ఉన్నాను భారతీయ జనతా పార్టీ సంబంధించిన నాయకత్వాన్ని కూడా, మీరు ఎన్నికల కంటే ముందు చాలా వాగ్దానాలు చేశారు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. 10 సంవత్సరాలు దాటిపోయింది. ఏమండి, మరి ఏమైనా ఉద్యోగాల గురించి మాట్లాడారా? ఈ దేశంలో రిక్రూట్మెంట్ చేశారా అంటే లేదే. నేను మీ అందరికీ తెలిసిందే, డిమానిటైజేషన్ అప్పుడు కేవలం 3 నెలల్లో ఈ డిమానిటైజేషన్ ద్వారా వచ్చేటువంటి ఫలితాలు నేను ప్రజలకు చూపిస్తాను, మీరు ఓపిక పట్టండి అన్నాడు. 3 నెలల తర్వాత మీకు ఫేక్ నోట్స్ చూపిస్తా అన్నాడు, లేకపోతే దొంగ నోట్లు ఎంత వస్తాయో చూపిస్తా అన్నాడు. 10 సంవత్సరాలు కావస్తా ఉంది. అది ఆ ఫేక్ నోట్స్ ఎటుపోయినాయో తెలియదు, దొంగ నోట్లు ఎటుపోయినాయో తెలియదు. ప్రతి పేదవాడి అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేస్తా అని చెప్పారు. మరి 10 ఏళ్ళు దాటింది, ఇంతవరకు ఒక్క రూపాయి ఎవరి అకౌంట్లో వేయలేదు. ఇటువంటి రకరకాలైన మీరు ప్రమాణాలు చేసి ఎన్నికల్లో గెలిచి 10 సంవత్సరాలు దాటిన ఒక్కటి కూడా చేయనటువంటి భారతీయ జనతా పార్టీ సంబంధించిన నాయకత్వం ఈరోజు రోడ్డు మీదకి వచ్చి మీరు సంవత్సర కాలం కింద కొన్ని వాగ్దానాలు చేశారు, ఆ 6 గ్యారంటీలు అమలు చేయట్లేదు, మీరు తొందరగా చేయాలా నిలదీస్తామని అడుగుతున్నారు. ఏం చేయలేదే మేము? 200 యూనిట్లు ఉచిత కరెంటు మేము ఇస్తామని చెప్పాం, ఈరోజు ఇస్తా ఉన్నాం. 500 రూపాయల గ్యాస్ సిలిండర్కే ఇస్తామని చెప్పాం, ఈరోజు ఇస్తా ఉన్నాం. రైతులందరికీ కూడా 2 లక్షల లోపల రుణమాఫీ చేస్తామని చెప్పాం. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ దేశంలో ఎక్కడ కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలో కూడా కేవలం ఒక సంవత్సర కాల పరిధిలో 21,000 కోట్ల రూపాయల్ని రుణమాఫీ పేరు మీద నేరుగా క్యాష్ని రైతుల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసినటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడా లేదు.
పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం 39వ వ్యవస్థాపక దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా మంత్రి శ్రీధర్ బాబు హాజరయ్యారు. తెలుగు భాష, మన రాష్ట్ర నైపుణ్యం ప్రపంచవ్యాప్తంగా తెలిసేలా కృషి చేసిన మహనీయులకు మంత్రి ధన్యవాదాలు తెలిపారు. పద్మభూషణ్ డాక్టర్ వరప్రసాద్ రెడ్డికి విశిష్ట పురస్కారం ప్రదానం సంతోషమని అన్నారు. తెలుగు రాష్ట్ర విద్యార్థులు చిత్రలేఖనం చూశామని, వారి నైపుణ్యం అమెరికాలో, మలేషియాలో కూడా ఔన్నత్యాన్ని చాటి చెప్తున్నారని మంత్రి తెలిపారు. మన సంస్కృతి సంప్రదాయాలు అలవాటు చేసుకోవాలనే ఉద్దేశంతో విశ్వవిద్యాలయం స్థాపించబడిందన్నారు. గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ వెనుక బీఆర్ఎస్ నాయకుల హస్తం ఉంది అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై తనదైన శైలిలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి ఎమ్మెల్యే Jagadish Reddy. ఇప్పటి వరకు రుణమాఫీ 10,000 కోట్లు కంటే ఎక్కువ జరగలేదని ఆయన విమర్శించారు. కాంగ్రెస్ వాళ్ళు చెబుతున్నవన్నీ కాకి లెక్కలు, అబద్ధపు మాటలేనని Jagadish Reddy ఆరోపించారు.
మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం పనిచేస్తుంది? మీ ఇంటెలిజెన్స్ ఏం పనిచేస్తుంది? మీ ఎస్బీ ఏం పనిచేస్తుంది? మరి మీ ఇతర శాఖల అధికారులు ఏం పనిచేస్తున్నారు? అన్ని బీఆర్ఎస్ పార్టీ చేస్తే అంటే మొత్తం స్కూళ్ళను బీఆర్ఎస్ నడుపుతుందా, ప్రభుత్వం నడుపుతుందా? భోజనం సప్లై చేసేది నువ్వు. ఒకవేళ నేను నడుపుతలేను, బీఆర్ఎస్ నడుపుతుంది ప్రభుత్వాన్ని అంటే దాని మీద మాట్లాడతా. ప్రభుత్వాన్ని మేము నడుపుతలేము, బీఆర్ఎస్ నడుపుతుంది అని అంటే మా మీద ఆరోపణ చేయొచ్చు. ప్రభుత్వం నువ్వు నడుపుకుంటూ ఏంది ఇది? వాళ్ళ చేతగానితనాన్ని, వాళ్ళ మూర్ఖత్వాన్ని, పరిపాలన చేయడం రాని తనాన్ని బయట పెడుతుంది. నిజంగా కొంచెం తెలికలు అయితే మాట మాట్లాడరు. ఒకవేళ నిజంగానే బీఆర్ఎస్ చేసినా బయట చెప్పడానికి లేదు. ఎందుకు అని అంటే చెప్తే మా ఇజ్జత్ పోతుంది, ఏం బిక్తున్నారు అని అంటారు ఊర్లల్లో. నేను అనకూడదు ఇక్కడ, కానీ ఊర్లల్లో అనే మాట చెప్తున్నా నేను. మరి వాళ్ళు చేస్తుంటే నువ్వేం బిక్తున్నావు బే అంటారు ప్రజలు, వినేటోళ్ళు. అట్లుంటుంది గ్రామాలలో సమాధానం. ఎక్కడన్నా ఒకటి జరిగి తెలిస్తే ఈ పలానా బీఆర్ఎస్ నాయకుడు ఇక్కడ ఇది సప్లై చేసిండు, దీనివల్ల అయింది అని కనుక తెలిసి. ఇప్పుడు నిన్నదాకా ఏం చెప్పిండ్రు? ఒకైనా కుర్కురేలు తింటే అయిందన్నారు, ఓ రోజు మీ ఇంటికాంచెల్లి బెల్లపల్లి తెచ్చుకుని తింటే అయిపోయింది అన్నారు, ఓ రోజు ఇంకొంచెం తెచ్చి పెట్టుకుంటే జేబులో పెట్టుకుంటే వచ్చి ఎలకలు కరిచినాయి అన్నారు, పాము ఎందుకు వచ్చిందిరా అంటే అందులో ఎవరో ఏదో పాములు ఆడించాను ఉండి కాబట్టి వచ్చిండు అన్నారు.
ఎలుకలకు మేమే, పాములకు మేమే, కురుకురేలకు మేమే, బెల్లపలకు మేమే, అన్నిటికీ బీఆర్ఎస్ఏ కారణం. ఇవన్నీ బీఆర్ఎస్ఏ పంపించిందా హాస్టళ్ళకి? సిగ్గుండాలి మాట్లాడడానికి కొంచెమన్నా.
తెలంగాణ రాష్ట్రంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక శిఖండిలా వ్యవహరిస్తున్నారని మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. కూకట్పల్లి నియోజకవర్గానికి కాంగ్రెస్ అధిష్టానం నియోజకవర్గ కోఆర్డినేటర్గా తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం చైర్పర్సన్ కాల్వ సుజాత గుప్తాను నియమించింది. బాలానగర్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రమేష్తో కలిసి పార్టీ శ్రేణులతో సమావేశం నిర్వహించారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను నమ్మి బీఆర్ఎస్ పార్టీని తన చేతిలో పెడితే పార్టీని అమ్మి కేసీఆర్ దగ్గర చేరారని విమర్శించారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలను, అదేవిధంగా సంక్షేమ పథకాలను విమర్శించడమే పనిగా పెట్టుకుని తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు.
మొదటిగా ఇందిరమ్మ ఉచిత బస్సు, ఆరోగ్యశ్రీ, ఆ తర్వాత 200 యూనిట్ల కరెంటు, 500 రూపాయలకే గ్యాసు, అలాగే 2 లక్షల రూపాయల runamafi, 21,000 కోట్ల రూపాయలు ఏకకాల runamafi, 53,000 ఉద్యోగాలు. గత ప్రభుత్వం 10 ఏళ్లలో 30,000 ఉద్యోగాలు వేయకున్నా మా ప్రభుత్వం 53,000 ఉద్యోగాలు వేసిండ్రు. 10 ఏళ్లలో ఒక్క డిఎస్సి కూడా వేయనటువంటి బీఆర్ఎస్ మేము రాగానే 11,000 డిఎస్సి నోటిఫికేషన్లు కూడా విడుదల చేసినటువంటి సందర్భం మా కాంగ్రెస్ ప్రభుత్వంది. అలాగే స్పోర్ట్స్ యూనివర్సిటీ, అలాగే ఇంటిగ్రేటెడ్ విద్యాలయాల నిర్మాణము, అలాగే విద్యార్థులకి మరి ఏదైతే హాస్టల్లో ఉంటున్నారో వాళ్ళకందరికి కూడా డైట్ కోసం 40% కూడా పెంచినటువంటిది, డైట్ అలాగే కాస్మెటిక్స్ కోసము ప్రభుత్వము ఇచ్చినటువంటిది ఒక్కొక్కటి సంతోషదాయకంగా ఉంది. ఎవ్వరూ చేయనటువంటిది, చరిత్రలో భారతదేశంలోనే ఎవ్వరూ చేయనటువంటిది కాంగ్రెస్ ఈరోజు తెలంగాణలో అప్పుల భారంలో ఉన్నా కూడా ఇన్ని పథకాలని అమలు పరుస్తోంది అంటే కేవలం కాంగ్రెస్ కి అది 18 గంటలు పనిచేస్తున్నటువంటి మా మంత్రి, మా ముఖ్యమంత్రులు ఈ రోజు చేస్తున్నటువంటి దానికే ఈ రోజు 12 నెలల సంబరాలు మేము చేసుకుంటున్నాము.
Revanth Reddy గారు మా మంత్రివర్గం చేస్తున్నటువంటి ఇచ్చినటువంటి అన్ని గ్యారంటీలను పూర్తి చేస్తూ ప్రజలకు దగ్గరైతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ 21,000 కోట్లను రుణమాఫీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మీద ఏ విధంగా అబాసుపాలు చేయాలి, ఏ విధంగా ప్రజలను రెచ్చగొట్టాలని రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజలు పట్టించుకుంటలేరని ఒక శిఖండిగా వ్యవహరిస్తున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక శిఖండి. ఎందుకంటే ఆయనను నమ్మి బిఎస్పి పార్టీని చేతిలో పెట్టి రాష్ట్రంలో బిఎస్పి పార్టీని డెవలప్ చేయాలంటే బిఎస్పి పార్టీని అమ్మి ఈరోజు కేసీఆర్ కాళ్ళకాడ తాకట్టు పెట్టినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈరోజు పేద ప్రజలు చదువుకున్నటువంటి గురుకులాల్లో కానీ ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుకున్నటువంటి పేద విద్యార్థుల మీద నీ యొక్క రాజకీయం, నీ యొక్క రాక్షసత్వం దీన్ని తిరగబడి ప్రజలందరూ కూడా నిన్ను ఇంటికి పంపిస్తారు. నువ్వు ఐపీఎస్ చదివినా అంటున్నావు కానీ నువ్వేం చదువు చదువుకున్నావో నీ సన్యాసాలు కలిసినటువంటి చదువు ఎవరికి పనికిరాదు. ఈ విద్యార్థుల మీద నువ్వు ఇలాంటి రాజకీయం చేస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఊరుకోరు. పేద ప్రజల యొక్క ఉసురుని కలుగుతుంది, పేద విద్యార్థుల యొక్క ఉసురు కలుగుతుంది. దీన్ని వెంటనే నువ్వు విరమించుకొని కాంగ్రెస్ పార్టీకి పేద విద్యార్థులకు నువ్వు క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
గత 11 నెలలుగా మేము ఏదైతే సాధించామో అది మా ప్రజా విజయోత్సవాల ద్వారా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు చేరవేసే విధంగా రేపటి నుంచి మేము కార్యాచరణ జరుపుకుని ఏదైతే మా కోఆర్డినేటర్గా వచ్చారో కలవ సుజాత గారు, మా టీసీసీ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో రేపటి నుంచి బ్రహ్మాండంగా కూకట్పల్లి నియోజకవర్గం అంతా డివిజన్ వైజ్ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని ఇల్లు తిరిగి ఏదైతే revanth reddy గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని కానీ సంక్షేమాన్ని కానీ ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజలకు చేరవేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మరి రాజశేఖర రెడ్డి మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా ఎన్నికై ఏడాది కాలం గడిచిందని, నియోజకవర్గానికి చేసింది శూన్యమని కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. గతంలో మైనంపల్లి హనుమంతరావు హయాంలో చేసిన అభివృద్ధి తప్ప మల్కాజ్గిరికి ప్రస్తుత ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి కొత్తగా సాధించింది ఏమీ లేదని మండిపడ్డారు. మైనంపల్లి హనుమంతరావు ఎమ్మెల్యేగా ఓడిపోయిన మల్కాజ్గిరి నుండి ఎవరు ఏ సమస్య అయినా దృష్టికి తీసుకువచ్చినా వేగంగా స్పందించి ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం అందేలా కృషి చేశారని తెలిపారు. ప్రస్తుత ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి తాను చేయని పనులకు కూడా సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారాలు చేసుకుని ఆనందం పొందుతున్నారని మండిపడ్డారు. ప్రోటోకాల్ వ్యవహారంలో అధికారులపై తప్పుడు ఆరోపణలు చేసి రాక్షసానందం పొందుతున్నారని ఆరోపించారు.
ఈరోజు మల్కాజ్గిరి ప్రాంతంలో, మల్కాజ్గిరి అల్వాల్ ప్రాంతంలో 480 కాలనీలు ఉన్నాయి, 86 బస్తీలు ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చి దాదాపు ప్రతి కుల సంఘాలకి మరియు ఎస్సీ, బీసీ, మైనార్టీలకి, కుర్మ, సాకలి, మంగలి ప్రతి ఒక్క కులాలకి అందరికీ దొంగ హామీలు ఇచ్చి వాళ్ళకు డబ్బులు ఇస్తా అని చెప్పేసి ఈరోజు గద్దెకెక్కిండు.
హనుమంతన్న 2009లో గెలిచిన తర్వాత జిహెచ్ఎంసీలో 24 ఎమ్మెల్యేలు, 24 ఎమ్మెల్యేలు అందరికన్నా ఎక్కువ హైయెస్ట్ నిధులు తీసుకొచ్చి మన మల్కాజ్గిరి అల్వాల్ కాన్స్టిట్యూషన్ డెవలప్ చేసిందంటే మన మైనంపల్లి గారు. మరి మైనంపల్లి గారు తిరిగి ఎంతమంది కార్పొరేటర్ని జిహెచ్ఎంసీలో ప్రెసిడెంట్ అయినా గెలిపించారో మీ అందరికి తెలుసు. మరి ఇక్కడ మల్కాజ్గిరిలో దాదాపు ఇక వందల కోట్లతోటి వర్క్ చేశాడు. 2-3 వేల కోట్లతో మాకు కంప్లీట్ చేశాడు వర్క్స్ అన్ని. అందులో ప్రధానంగా మన మౌలాలి కమాన్ కానివ్వండి, ఇక్కడ ఆర్యూబీలు కానివ్వండి, బాక్స్ డ్రైన్లు కానివ్వండి, పెద్ద పెద్ద బాక్స్ డ్రైన్లు కూడా within a span of 1 year లోపల వర్షం వస్తే మనది ఒక పెద్ద వరద, అందులో పాపం చిన్న పిల్ల కూడా లాస్ట్ టైం కొట్టుకుపోయిండే.
బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డాను తెలంగాణ బీజేపీ ఎంపీలు కలిశారు. జేపీ నడ్డాకు పుష్పగుచ్చం అందించి శాల్వాతో సన్మానించారు ఎంపీలు.
కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్తో పాటు జేపీ నడ్డాను ఎంపీలు ఈటెల రాజేందర్, డీకే అరుణ, డాక్టర్ నగేష్ కలిశారు. ఈ సందర్భంగా జేపీ నడ్డాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు బండి సంజయ్. ఈటెల, అరుణ, నగేష్ తెలంగాణ బీజేపీ నాయకులు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని, డీకే అరుణ నాయకత్వంలో బీజేపీలో మరింత కృషి చేయాలని నడ్డా సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం కొలువుదీరి ఏడాది పూర్తవుతున్నా ప్రజలకు అభివృద్ధితో పాటు ప్రజల సంక్షేమానికి చేసిందేమీ లేదని బీజేపీ ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ విమర్శించారు. హైడ్రా పేరిట పేదల ఇండ్లు కూల్చివేస్తున్నారని ఆయన మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలనా వైఫల్యాలను నిరసిస్తూ హైదరాబాద్ ఉప్పల్లో ర్యాలీ నిర్వహించారు. ఇండ్ల కేటాయింపు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదన్నారు. పౌర సరఫరాల కార్యాలయం ముందు రేషన్ కార్డులు అర్హులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు.
కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం పూర్తిగా వస్తూ ఉన్నది. 100 రోజుల్లోనే ప్రజలకి అనేక రకాల పథకాలు అమలు చేస్తామని చెప్పని పదే పదే చెప్పారు. మరి 100 రోజులు దాటిన తర్వాత సంవత్సరం పూర్తవుతున్నా కూడా ఇందిరమ్మ రాజ్యంలో కొత్తగా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు అంటే అసలు వీళ్ళు ఎవరి కోసం పరిపాలన చేస్తున్నారని చెప్పని భారతీయ జనతా పార్టీ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మోసాలను ఎండగట్టడం కొరకు 6 గ్యారంటీల పేరిట చేసిన 66 మోసాలని ప్రజల్లో తెలియజెప్పడం కొరకు భారతీయ జనతా పార్టీ ఒక నిరసన కార్యక్రమం తీసుకొని ఈరోజు రేషన్ కార్డు సివిల్ సప్లైస్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం.
ఈరోజు చూస్తా ఉన్నాం, సంవత్సర కాలం నుంచి మరి మేము ఏదో చేసామని గొప్ప సంబరాలు చేసుకుంటున్న సందర్భాన్ని మన కళ్ళ కనపడుతుంది. ఏం చేసిరని సంబరాలు చేసుకుంటారు? ఈరోజు సంవత్సరంలో ఏం సాధించారు ఒకసారి చెప్పండి. ఒక ఉచిత బస్సు అనేది ఒకటి పెట్టి 10 బస్సులు ఉంటే 2 బస్సులు నడుపుతూ ఉన్న వాటిని కూడా తీసేయడం, మరి వాటిని ఉచిత బస్సు పెట్టినప్పుడు పెంచే ఆలోచన లేకుండా ఉన్న బస్సులు వీకేసి ఈరోజు మరి ఒక్క కార్యక్రమం చేపట్టినాం. మరి స్కూటీలు ఇస్తా అన్నావు, మరి 2000 పోయి 4000 ఇస్తా అన్నావు, రైతు బంధు 10,000 నుంచి 15,000 చేస్తా అన్నావు. ఏ ఒక్కటన్నా ఈ రోజు ఇచ్చినావా ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. మరి రేషన్ కార్డులు విపరీతం మొత్తం తెల్ల రేషన్ కార్డులు ఇస్తాం, అందరు కూడా సౌకర్యం కల్పిస్తా అన్నావు.
అంబర్పేట నియోజకవర్గంలో పద్మశాలి సంఘం 12వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హైదరాబాద్లో పద్మశాలి సంఘం కార్తీక మాస వనభోజనాలు నిర్వహించారు. విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల కార్యక్రమం ఆద్యంతం వేడుకగా సాగింది. దీనికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర తొలి BC commission chairman BS Ramulu, అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షుడు కందగట్ల స్వామీలు హాజరయ్యారు.
ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యి వాళ్ళు కూడా ఈ ప్రతిభను వెలిబుచ్చుకొని చూపెట్టి ఈ యొక్క ప్రతిభ పురస్కారాలు తీసుకోవాలని. అంతేకాకుండా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా యొక్క పద్మశాలి సంఘం సభ్యులందరికీ కూడా మేమున్నాము అనే ఒక భరోసా కల్పించడానికి మా యొక్క కార్యాలయానికి వాళ్ళకు సంబంధించిన కుల సర్టిఫికేటే కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్సే కానీ, మరి ప్రభుత్వం నుంచి అందే ప్రతి ఫలం, ప్రతి సంక్షేమ పథకాలకు మేము ఉన్నాము, అర్హులందరికీ మేము ఉన్నామని చెప్పి ఒక ప్రతీకగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా నిర్వహించినాం.
ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఈ ప్రతిభ పురస్కారాలను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా కుల బాంధవులు, కుల సోదరులు, కుల పెద్దలు, ప్రముఖులు హాజరై విజయవంతం చేశారు. అదేవిధంగా వారి సందేశాన్ని కూడా అందించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం లోపల కృషి చేసిన మా కార్యవర్గ సభ్యులందరికీ, ప్రధానంగా మా ప్రధాన కార్యదర్శి చిలక శివకుమార్, అలాగే కోశాధికారి భీమనపల్లి అశోక్, మిగతా సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టీపీసీసీ రాష్ట్ర ప్రచార కమిటీ చైర్మన్, ఎల్బీ నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మధుయాషి గౌడ్కు మంత్రి పదవి ఇవ్వాలని డీసీసీ అధికార ప్రతినిధి బొంగు వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వనస్థలిపురం గణేష్ టెంపుల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో మధుయాష్కి కీలక పాత్ర పోషించారని అన్నారు. పార్లమెంట్లో ఆంధ్ర ఎంపీలు పెప్పర్ స్ప్రే కొట్టినా కూడా లెక్క చేయకుండా తెలంగాణ కోసం తన గొంతు విప్పారని తెలిపారు. రాజకీయ లబ్ధి కొరకు పార్టీలు మారిన వారికి పదవులు ఇస్తున్నారని, కానీ పార్టీని నమ్ముకుని ఉన్నవారిని పార్టీ అధిష్టానం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మధు యాష్కికి మంత్రి పదవి ఇవ్వకుంటే గాంధీ భవన్ను ముట్టడిస్తామని తెలిపారు.
క్యాబినెట్ విస్తరణలో మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఎలా అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారే పార్టీలు మారిన వాళ్ళు, మేము సీనియర్లు అంటా ఉన్నారు. మరి మీరు ఎక్కడి నుంచి ఏ పార్టీ నుంచి వచ్చారో మాకు తెలియదా? మీ జెండాలు తెలియదా? మీరు పూటకో రంగులు మారుస్తూ ఉన్నారు. మీ యొక్క రాజకీయ చరిత్ర మాకు తెలియదా అని నేను ఇక హెచ్చరిస్తూ ఉన్నాను ప్రెస్ముఖంగా. మరి కాంగ్రెస్ పార్టీలో మొక్కవోని ధైర్యంతో ఎలా ఎల్బీనగర్ నియోజకవర్గంలో ప్రజలకందరికీ అందుబాటులో వండుకుంటూ ప్రజాపాలన దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఏ కార్యక్రమం ఇస్తే ఆ కార్యక్రమానికి ప్రజల్లో తీసుకువెళ్తున్నటువంటి నాయకుడు మధు యాష్కి గౌడ్ గారు. ఆయనకు అన్యాయం జరిగితే డిసిసి అధికార ప్రతినిధిగా ఊరుకునే ప్రసక్తి లేదు.
పేదలకు విద్య, వైద్య, సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్న వసుధా ఫౌండేషన్ సేవలు మరింత విస్తరించాలని జీఎంఆర్ వ్యవస్థాపకులు గ్రంథి మల్లికార్జునరావు అన్నారు. హైదరాబాద్ సోమాజిగూడ కత్రియా హోటల్లో వసుధా ఫౌండేషన్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రంథి మల్లికార్జునరావు హాజరయ్యారు. తమకు వచ్చిన ఆదాయంలో కొంత నిధిని సామాజిక సేవా కార్యక్రమాలకు అందించడం అభినందనీయమని సిపిఐ మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణ అన్నారు. అనంతరం ఆయా సంస్థల ప్రతినిధులకు చెక్కులను అందించారు.
హైదరాబాద్ జరుగుతుంది, భీమవరం జరుగుతుంది. అలాగే మేము అనేక సంస్థలతో ముడిపడి ఉన్నాం. ఒకటి జమ్మూ, కాత్రా, జైపూర్, జోధ్పూర్, తర్వాత మన భోపాల్, ఇండోర్, ఉజ్జయిన్ అన్నిట్లో కూడా మన అక్కడక్కడ సంస్థలు ఉన్నాయి, ఆ సంస్థలు పంపిస్తూ ఉంటాం. అలాగే ఛత్తీస్గఢ్, ఇటు బెంగళూరు, అటు చెన్నై, అన్ని ప్లేస్లు కూడా మా ఆలోచన ఏంటంటే వాళ్ళందరూ కూడా బాగుండాలి. మా నోటీస్కి వచ్చింది ఏదో ఎవడైనా ఇబ్బందికరంగా ఉన్నా అంటే వాడికి తప్పక సహకారం అందించి వాడిని మంచి పౌరుడిగా, మంచి ఇబ్బంది కలగకుండా ఎదురుకు పంపించేటట్టుగా మనం కార్యక్రమాలు చేపడుతున్నాం. అలాగే ఫ్యూచర్లో కూడా ఎప్పుడు కూడా ఆగిపోకూడదని దానికి నాకు ఉన్న ఆస్తిపాస్తుల్లో కూడా మా అబ్బాయిలకి ఏమిస్తున్నానో దానికి కూడా 30% ఆస్తి దానికి పంచి, దాని నుంచి ఎల్లప్పుడూ కూడా మా తరాలు తరాలు మారినా కూడా వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఇక్కడి నుంచి 30% నుంచి వాళ్ళకి చెందేటట్టుగా చూసి పేదవాళ్ళకి ఎప్పుడూ కూడా వాళ్ళకి మనకు ఉపయోగపడేట్టుగా మన వసుధ ఫౌండేషన్ అనేక రకాలుగా ప్రయత్నం చేస్తుంది.
ఎస్సీ వర్గీకరణకు ఇంకా అడ్డుపడతామని అంటున్న వారికి సమాజంలో ఎవ్వరి మద్దతు లేదని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ అన్నారు. అంబేద్కర్ సామాజిక న్యాయ సూత్రాన్ని ముందుకు నడిపేది మాదిగలని ఆయన తెలిపారు. వర్గీకరణకు అడ్డుపడుతున్న వారు మాలలలో ఉన్న కొంతమంది స్వార్థపరులు అని ఆయన మండిపడ్డారు. అంబేద్కర్ సామాజిక న్యాయ పోరాట రథాన్ని మాలలు అడ్డుకుంటున్నారని ఆరోపించారు. దళితుల్లో ఉన్న మాదిగల హక్కులను మాలలు హరిస్తున్నారని చెప్పారు. అంబేద్కర్ దళితుల కోసం ఏర్పాటు చేసిన రిజర్వేషన్లు ఒక్క మాలల కోసమే కాదన్నారు.
రథాన్ని ముందుకు నడిపించే ప్రారంభించాడు. ఆయన జీవితకాలం దళితుల విముక్తి కోసం పాటుపడ్డాడు. అయితే ఆయన లేని సమయంలో ఆయన స్ఫూర్తిని ముందుకు నడిపించాల్సిన దళిత వర్గాలు, ఆ దళిత వర్గాల్లో ఎదిగిన మాల వర్గం ఆయన స్ఫూర్తికి భిన్నంగా ఆయన సామాజిక న్యాయ పోరాట స్ఫూర్తిని వ్యతిరేకిస్తూ ఇవాళ ముందుకు నడుస్తుండడం జరుగుతున్న ప్రత్యేక పరిస్థితి.
ఎల్బీ నగర్లో ఫుట్పాత్లను ఆక్రమించి ఎలాంటి సెట్ బ్యాక్ లేకుండా నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాలను వెంటనే కూల్చివేయాలని సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రచారి డిమాండ్ చేశారు. ఎల్బీ నగర్ జోనల్ పరిధిలో అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో జోనల్ కమిషనర్ కార్యాలయం ఎదుట ప్లకార్డులు పట్టుకుని ఆందోళన చేపట్టారు. BRS party MLA Sudheer Reddy BJP కార్పొరేటర్లతో GHMC కుమ్మక్కై వాకింగ్ ట్రాక్ల పేరుతో కబ్జాలు చేస్తున్నారని రవీంద్రచారి అన్నారు. జోనల్ పరిధిలో అక్రమ షెడ్లు వెలుస్తున్న టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న ఎల్బీ నగర్ సర్కిల్ 4 డిప్యూటీ కమిషనర్ను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. అక్రమ నిర్మాణాలు కూల్చే వరకు తమ పోరాటం ఆగదని, అవసరమైతే జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంను ముట్టడిస్తామని హెచ్చరించారు.
కమిషనర్ ఏం చేస్తూ ఉన్నారు? ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తున్నారని ఈ విధంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇమ్మీడియట్లీ ఒకవేళ అనుమతి ఇచ్చిన వెంటనే అనుమతి రద్దు చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ భవనాన్ని ఇమీడియట్లీ కూల్చాలి. అదే కాదు, ఈ 4 సర్కిళ్లలో ఎల్బీనగర్ నియోజకవర్గ పరిధులన్నింటిలో కూడా కోకొల్లలుగా అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. అవి ఇవాళ ఖాళీ ప్లాట్లలో లీజు తీసుకొని పెద్ద పెద్ద టీ స్టాళ్ళు, గోడౌన్స్ అయితే విపరీతమైనటువంటి గోడౌన్స్ కడతా ఉన్నారు. టైల్సు, మార్బుల్ షాపులు, ఇతర పెద్ద పెద్ద వ్యాపార సంస్థలకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద 1000 2000 గజాలలో మరి పెద్ద పెద్ద మల్టీ కాంప్లెక్స్ లాగా రేకుల షెడ్లతోటి కబ్జాలు చేసి టెంపరవరీగా కడతా ఉన్నారు. కడతా ఉంటే మరి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు?
రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో కార్లు అద్దెకు తీసుకుని పక్క రాష్ట్రంలో తిరిగి అద్దెకు ఇస్తున్న ముఠాను అరెస్ట్ చేశారు పోలీసులు. A1 Jupudi Usha, A2 Tudumula Mallesh, A3 Sagar Patil, A4 Anil జామనేను arrest చేశారు పోలీసులు. నిందితులు నమ్మకంగా మాట్లాడి కార్లు అద్దెకు తీసుకుంటున్నారని పోలీసులు తెలిపారు. కర్ణాటకలోని బీదర్, బాల్కిలలో జిరాక్స్ పేపర్స్ తీసుకుని అద్దెకు ఇస్తున్నారని అన్నారు. కార్లు ఇచ్చిన యజమానులు అడిగినా తప్పించుకొని తిరుగుతున్నారని చెప్పారు. బాధితుల ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగారు పోలీసులు. నిందితుల నుండి 2,50,00,000 విలువ చేసే మహీంద్రా థార్ కార్లు 4, మారుతి సుజుకి ఎర్టిగా కార్లు 10, ఇన్నోవా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
నలుగురు నుంచి ఐదు ఓనర్స్ ఆఫ్ కార్ వాళ్ళు రాయదుర్గం పోలీస్ స్టేషన్కి వచ్చేసి వాళ్ళ కార్లన్నీ కూడా థెఫ్ట్ చేశారని రెంట్ మీద తీసేసుకొని వెనక్కి వెళ్లకుండా దాన్ని తీసుకెళ్లారని కంప్లైంట్ ఇచ్చారు. దాని తర్వాత.
బంజారాహిల్స్లోని పార్క్ హయాత్ హోటల్లో రెండవ రోజు హైదరాబాద్ టైమ్స్ ఫ్యాషన్ వీక్ ఆకట్టుకుంది. శ్రీ ఆదిత్య లగ్జరీ వింటేజ్ సమర్పణలో 2 రోజుల ప్రదర్శనలో భాగంగా చివరి రోజు థీమ్లతో డిజైనర్స్ తీర్చిదిద్దిన డిజైనర్ దుస్తులను మోడల్స్ ర్యాంపుపై ప్రదర్శించారు. ప్రదర్శనలో భాగంగా డిజైనర్లు NIF global students, Adhvarya silks, stall life Shafiq Rehman, Manasa studio, Rajyalakshmi Gubba, Pallavi Jaipur మరియు సాహిల్ కచర్ ప్రముఖ డిజైనర్లకు చెందిన డిజైన్ కలెక్షన్స్, ప్రముఖ సినీ తారలు రెజీనా, ఈషా రెబ్బా, బాలీవుడ్ నటి దియా మిర్జా షో స్టాపర్స్గా మెరిశారు. ర్యాంప్ వాక్తో మోడల్స్ హీట్ పుట్టించారు. దాదాపు 16 మంది డిజైనర్లు రూపొందించిన సరికొత్త డిజైన్లను ఈ 2 రోజుల ప్రదర్శనలో చూపనున్నారు. నగరంతో పాటు ముంబై, ఢిల్లీ ప్రాంతాలకు చెందిన మోడల్స్ పలువురు ఇక్కడ ర్యాంప్ పై సందడి చేశారు.
నేనే మాట్లాడాలా?
తెలుగులోనా?
తెలుగులోనే, మన తెలుగు చాలా రోజులు అవుతుంది.
అందరికీ నమస్కారం. నేను మీ రెజినా కసాండ్రా. అండ్ ఇవాళ నేను హైదరాబాద్ టైమ్స్ ఫ్యాషన్ వీక్ కోసం వచ్చాను ఇక్కడ హైదరాబాద్ కి. అండ్ నేను రాజలక్ష్మి గుబ్బ ఆవిడ సారీస్ వేసుకున్నాను, ఆవిడ డిజైన్స్. అండ్ నాకు చాలా నచ్చుతాయి ఇవన్నీ. I love wearing sarees. Indian నాకు చాలా ఇష్టం. So yeah.